ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఎన్నికైన వంద రోజుల్లోనే నియోజకవర్గం అభివృద్ధికి పెద్ద మొత్తంలో నిధులు తీసుకొచ్చి వచ్చినట్లు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ వెల్లడించారు. బుధవారం జిల్లా కేంద్రంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో సాగునీరు, మౌలిక సదుపాయాలు కల్పనకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినట్లు వివరించారు.
ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డు, ఈ ఫ్లైఓవరు, ఇవన్నీ ప్రాసెస్ ఉన్నాయి. దురదృష్టవశాత్తు కోడ్ తొందర రావడంతో లేట్ అయింది. బట్ కోడ్ అయిపోయినాక ఇమీడియట్ పదిహేను రోజుల లోపల ఇవన్నీ క్లియర్ అవుతాయి. రెండు వందల యాభై నాలుగు కోట్లతో ఈ road, hundred feet road, flyover, ఇంకో సెకండ్ ఫ్లైఓవర్ కూడా ఏసీ దగ్గర ప్రపోజ్ చేసిన, అది కూడా నూట నలభై ఐదు నూట యాభై కోట్లతో. ఇది కాకుండా మంచిర్యాల నియోజకవర్గ పరిధిలో తపాలపూర్ చెక్ పోస్ట్ నుంచి కరీంనగర్ చౌరస్తా వరకు ఫోర్ లేన్ రోడ్ నూట డెబ్బై రెండు కోట్లు ఆల్మోస్ట్ జియో కాడికి వచ్చి లట్టని కూడా చాగిపోయింది, అది కూడా రెడీ ఉన్నది. ఇది ఇది కాకుండా మంచిర్యాలకు కరకట్ట కరకట్టలు రెండు వందల డెబ్బై ఐదు కోట్లది, అది కూడా ఆల్మోస్ట్ రెడీ ఉంది. ఎలక్షన్ అయిపోయినాక పది పదిహేను రోజులు వస్తుంది కోడ్ అయిపోయిన తర్వాత. ఇది కాక కోర్టు బిల్డింగ్ కూడా ఎనభై కోట్లు, అది కూడా రెడీ అయింది, అది కూడా జీవో వస్తుంది. ఇవి మంచిర్యాల పట్టణం చేసినాయి. మిగిలిన ఈ హైవే మీద రోడ్లు ఏమైనా మీరు చూస్తున్న దాని గురించి నేను చెప్పడం అవసరం లేదు. ఈ అన్నిటికన్నా ఇంకో గొప్ప విషయం ఏంటంటే మంచినీళ్ళు. మంచినీళ్ళు పది సంవత్సరాల నుంచి, అంతకుముందు అదే పరిస్థితి ఉన్నట్టు పది పదిహేను సంవత్సరాలు తెలుసు మీ అందరికీ. ఎన్నికల కన్నా ముందు ఏ మాట చెప్పాను, ఎన్నికలు అయిపోయినాక గెలిచిన తర్వాత అందరూ సన్మానాలు దీని దాన్ని తిరిగితే నేను అన్ని విడిచిపెట్టి నా పనులు నేను చేసుకుంటా పోయినా. సో దానికి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బాగా ఇబ్బందులు పడ్డారు. నాకు కొంచెం అలిగింది కూడా, అయినా కూడా చేసుకుని నీళ్ళు చెప్పిన నీళ్ళు సంక్రాంతి నాడు నీళ్ళు అక్కడ రైతులకు జనవరి ఆరు తారీఖు ఇస్తే సంక్రాంతి నాడు ఇక్కడ మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. కొత్త అధికారులు ఇవ్వలేదు తెలియదు, నేను కొత్త డబ్బులు ఏమి తెలియదు, మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక అరగంట ఇస్తున్నారు. ఇచ్చినాడని చెప్పి నేను దాచుకున్నది ఏమి ఉండదు. ఖచ్చితంగా ఇది పది పదిహేను సంవత్సరాల సమస్య పరిష్కారం చేసిన కాబట్టి టీతింగ్ ట్రబుల్స్ ఉంటాయి, ఈ సమస్యలు ఉంటాయి. సమస్యలు రెండు మూడు నెలల పాటు ఎక్కడెక్కడ ఉంటాయి కరెక్ట్ చేసుకుంటూ పోతామని చెప్పినాం. ఇప్పటిదాకా నడుస్తున్నాం. ఇప్పుడు కూడా టోటల్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ కాకపోయినా ఇంకా ఎనభై శాతం ట్రబుల్ ఇంకా నడుస్తున్నాయి అక్కడక్కడ. ఎవరెవరైతే కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళు అటెండ్ చేస్తున్నారు, అటెండ్ చేసి కరెక్ట్ చేసుకుంటూ పోతున్నారు. ఈ సందర్భంలో మొన్న ఈ Srikrishna colony, Rajarajeshwara colony phase one two three ఆడ మేము పోయినప్పుడు నీళ్ళు రాలేదని చెప్తే నీళ్ళు రాకపోతే మీ పక్కకే ఇనాగ్రేట్ చేసిపోయినాను.
రెండు నెలల నుంచి నా దగ్గర నీళ్ళు వస్తాను. మీ- మీరు ఎవరు మరి కా- ఎవరైనా నీళ్ళు వస్తలేమంటే ఎవరైనా కంప్లైంట్ చేస్తాను, ఏ వార్డు నుంచి అయినా కంప్లైంట్ అయితే మీరు అటు అటెండ్ చేస్తాను పోతాను. మీరు ఎవరు కంప్లైంట్ చేయలేదు, ఫోన్ చేయలే. చాలామంది నాకు కూడా చేసింది, మరి ఎందుకు చేయలే ఫోన్ అంటే మాట్లాడలేదు. సరే ఆదినం కూడా చెప్పొచ్చిన పదిహేను రోజుల లోపల నీళ్ళు ఇచ్చేస్తా అని చెప్పిన. ఆల్మోస్ట్ ఇలా సాయంత్రానికి రేపు రెడీ అవుతుంది. ఇది నాకు కొంచెం ఆరోగ్యం మంచిది, మళ్ళీ వారం వచ్చిన తర్వాత పోయి అదే వాటిలో మీటింగ్ పెట్టి నీ వంద రోజుల లోపల వాళ్ళకి అన్ని వచ్చిన పైసలు నాకు తెలిసి మూడున్నర నాలుగు మూడు కోట్ల పైన వచ్చినట్టు నాకు ఆ రాలిగాడు గు- గుట్ట మీద మూడు కోట్ల పైన వచ్చినాయండి. అన్ని వరకు స్కూల్ కానీ, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ. ఈ మంచిర్యాల పట్టణానికి అయితే లెక్కలేదు, ఈడికి కూడా వచ్చింది. కాకపోతే మిగతా వాళ్ళందరూ నన్ను తిడతారు కావచ్చు, సార్ మొత్తం మంచిర్యాల మూడున్నర స్కూల్ మూడున్నర కోట్లు అంటే తొమ్మిది ఇరవై ఈ నడుస్తున్న పని. ఇది ఇది కాకుండా నేను చదువుకున్న కాలేజీ కూడా ఒక నలభై లక్షలు వచ్చినాయి. ఆ రెండు కాలేజీలు కలిపి ఇంకొక కోటి ఎనభై లక్షలు వస్తుంది, అది కూడా ప్రాసెస్ ఉంది. ఇది కాకుండా ఈ bridge, high level bridge sanction అయింది, టెండర్ ప్రాసెస్ ఉంది. పదమూడున్నర కోట్లు శాంక్షన్ అయింది, ఇంకొక ఆరున్నర. సో అప్పుడు ఏంటంటే ఆ పక్కకి ఈ పక్కకి పెద్ద తేడా ఉండదు ఇక. ఇక లేకపోతే ఇక్కడ ఒక్కడిని అందరూ కొనుక్కుని ఆడ పోయి కొనుక్కునే అంటే ఈ పట్టణం పెరుగుతుంది, అది తీసుకురావడం జరిగింది. ఇక ఇది కాకుండా లక్ష్మీపేట మున్సిపాలిటీలో ఇంకొకటి చెప్పాలి మర్చిపోయాను. లక్ష్మీపేట మున్సిపాలిటీలో ఒక యాభై లక్షలు డిఎండి డిఎండిఎఫ్ కింద సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. అది కాకుండా సమ్మక్క సారక్క జాతరకు రాష్ట్రం ఇదివరకు జాతర మొదలైన మొదటిసారి అక్క అక్కడ జాతరకు తప్ప ఇక్కడికి వెళ్ళి రూపాయలు అలా నుంచి కూడా యాభై లక్షలు తీసుకొచ్చింది. యాభై లక్షలు ఇస్తే అలా ఇటుకలకు పదిహేను లక్షలు ఇవ్వడం జరిగింది. ముప్పై లక్షలు ఇక్కడ తీసుకోవడం జరిగింది. అదొక అవి కూడా వచ్చినాయి. ఈ మంచిర్యాల ముప్పై లక్షలు దానికి ముప్పై అంటే మొత్తం జాతరకంతా అరవై మూడు లక్షలు ఎంత అయినట్టుంది ఎక్స్పెండిచర్. ముప్పై లక్షలు అందులోకి ఇస్తే నా ఎస్డిఎఫ్లకి ఒక పది లక్షలు ఇవ్వడం జరిగింది. ఇంకొక పది లక్షలు టోటల్ ఉండి కలెక్షన్ అన్ని కలిపితే ఇరవై ఆరు లక్షలు. అది కూడా ఎక్కడ అడ్డం తిరిగి రూపాయలు అంతకుముందు ఇష్టమైన కలెక్షన్ కలెక్షన్ లేకుంటే నీట్గా చేస్తే ఇరవై ఆరు లక్షలు అయితే అందులోకి పది లక్షలు ఈ ఎక్స్పెన్స్ మున్సిపాలిటీ ఎక్స్పెన్సెస్ అవుతున్నాం, మిగిలిన ఇస్తారు కలెక్టర్. ఇట్లా చేసుకుంటూ పోయినాం. ఇది కాకుండా ఇది ఒక పదమూడు లక్షలు పదమూడున్నర కోట్లు. ఇది కాకుండా అమృత్ పథకం కింద లక్ష పెట్టుకోక ఇరవై కోట్ల రూపాయలు మంచినీళ్ళ పథకం కింద. దీంతో లక్ష పెట్టుకు మంచినీళ్ళ సమస్య నెక్స్ట్ యాభై సంవత్సరాలు ఉండదు. మంచిర్యాలకు నలభై ఎనిమిది కోట్ల యాభై లక్షలు.
దీని దీని ద్వారా మంచిర్యాలలో కూడా రెండు వేల అరవై వరకు అయితే అసలు సమస్య లేదు. మంచి మళ్ళీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫ్లైఓవర్ ఉన్నది. ఇప్పుడు నేను చెప్పేది హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫ్లైఓవర్ ఉన్నది. చాలామంది చేసి చాలా చేస్తే ఆ జీవో వచ్చినాడు వీళ్ళు పాలాభిషేకం చేస్తే చెప్పాను, ఇప్పుడు అవసరం లేదు పాలాభిషేకాలు, నిజంగా వర్క్ స్టార్ట్ చేసి మొదలుపెట్టి నేనే సీఎంతో పాటు ఎమ్మెల్యే కూడా చేస్తానని చెప్పిన పాలాభిషేకం. నాలుగేళ్ళు అయిపోయింది, ఎలక్షన్లు అయిపోయింది, గుర్తులేదు ఆయనకి. ఇది ఒక్కటి మాత్రం గుర్తుకొచ్చింది. ఎందుకంటే దీని అవతల పక్క ఆయన వాళ్ళ అత్తగారు ఇచ్చింది ఒక పదిహేను ఎకరాల భూమి ఉన్నది. ఈ మాజీ చైర్మన్ ఈయన ఇద్దరు కలిసి ముప్పై ఎకరాలు ఉన్నారు. అదొక పదిహేను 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 ముప్పై ఈయనకు ఉన్నది, ఆయనకు పదిహేను ఉంది. దాంట్లో పక్క నుంచి రోడ్డు పోతుంది. ఆ రోడ్డు కూడా చెప్తా ఒకటి. ఎందుకు నాకెట్లా తెలిసిందంటే ఆ బ్రిడ్జి శాంక్షన్ అయ్యి రోడ్ అలైన్మెంట్కు ఇంజనీర్లు వచ్చారు. ఆ ఇంజనీర్ తెలిసిన మాకు తెలిసిన అనుకోండి. ఆ రోడ్ అలైన్మెంట్ ఈయన భూమికి తగలకుండా చేసినాడు. దానికి ఈయన పనివాడు ఎలక్షన్ కన్నా మూడు నెలల ముందు అనుకుని నాలుగు నెలల ముందు ఐదు నెలల ముందు పోయి ఆ సీఎం ఆఫీస్ ఈయన చెప్తున్నప్పుడు సీఎం ఆఫీస్లో కూర్చొని దాన్ని పిలిపించి ఈయన పిలిపించి ఆ రోడ్ అలైన్మెంట్ చేంజ్ చేసి ఈయన సైట్ ముంగటికి ఈయన భూమి ముంగటికి వెళ్ళి పెట్టుకున్నాడు. సో ఆటోలో పది మంది తీసుకొచ్చి రోడ్ల మీద కూర్చొని పెట్టి అదొక తమాషా చేశాను. అది ఆటోలో మీరేం చేసి చెప్పారు, మీరున్న పదిహేను ఏం చేసి చెప్పారు. ఇవాళ వాళ్ళకి మొత్తం ఇన్సూరెన్స్ చేయించాం. ఇప్పటివరకు ఎన్ని ఏడు వందల చిల్లర తీసుకుపోయినా ఏడు వందల చిల్లర తీసుకుపోయినా మిగతా వాళ్ళు ఎప్పుడప్పుడు అంటే రెండు ప్లేట్లు వస్తూనే ఇస్తున్నాం. వాళ్ళ కాగితాలు కొన్ని కలెక్షన్ అంటే చేసుకుంటే ఎప్పుడెప్పుడు ఇస్తున్నాం. మూడు వేల మంది ఉన్నారు. మూడు వేల మందిలో కొంతమంది చెన్నూరు వాళ్ళు ఉన్నారు. దాంట్లో ఏమైందంటే అట్లా చెన్నూరు ఉన్నది, ఆటో ఇక్కడ తిరుగుతుంది. దాంతో కాలేజ్ చూస్తున్నారు కూడా మొత్తం మంది ఆల్మోస్ట్ దాదాపు ఎనిమిది వందల చిల్లర అయిపోయినా మిగతా ఇస్తాం ఇస్తాం ఉన్నాయి. ఇక మిగిలింది ఇంతకుముందు పొద్దున ప్రెస్ మీట్ పెట్టి గోదావరి బ్రిడ్జు గురించి మాట్లాడుతున్నట. బ్రిడ్జి కాడికి పోయి సాయిల్ టెస్ట్ చేసి మాట్లాడు. ఒక హైవే కానీ ఎక్కడైనా కట్టేటప్పుడు రోడ్డు పెడితే ఎంత ఉండాలి నాకు తెలిసి ఉంటే సమస్య లేదు. ఫస్ట్ ఆ రోడ్డు పెడితే రోడ్డు అఫీషియల్ పెడితే డెబ్బై ఐదు ఫీట్లు, డెబ్బై ఐదు ఫీట్లు డెబ్బై ఐదు ఫీట్లు అరవై ఫీట్లు కూడా మిగిలిన ఇటు వాళ్ళు అటు పట్టుకొచ్చి ఆ బ్రిడ్జి కట్టాలంటే కనీసం నూట యాభై ఫీట్లు ఉండాలి. కుదరదు. నూట యాభై ఫీట్లు కొట్టాలంటే మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇక మార్కెట్ మరి ఇటు అటు ఏమి మిగలదు. ఒకటి. రెండోది హైటు. ఇప్పుడు ఆ బ్రిడ్జి కట్టాలంటే ఆ బ్రిడ్జి రైల్వే బ్రిడ్జ్ హైట్ కడితే ఆల్మోస్ట్ ఈ ఫ్లైఓవర్ కాడ నుంచి మొత్తం లెవెల్ చేసుకుంటూ పోవాలి.
ఇదంతా మళ్ళీ ఇదంతా మళ్ళీ కిందికి వస్తుంది, రోడ్డు కిందికి వస్తుంది. ఇక కాలేజీ కా- మొత్తం నాశనం అయింది. ఇది రెండు. మూడోది, ఇప్పుడు ఫ్లైఓవర్ కట్టి నాశనం చేసి ఇప్పటిదాకా. అది ఇరవై ఐదు నెలల కింద గుట్ట కట్టిన ఫ్లైఓవర్ అట్లా ఉండదు. ఇరవై ఐదు నెలల కింద ఎవడైనా నాలుగు నాలుగు నెలల ఫ్లైఓవర్ కట్టింది. ఇవాళ ఇప్పుడు ఫ్లైఓవర్కు అటుపక్క ఇటుపక్క ఏదైనా బండి ఆగింది అనుకోండి, ఏదన్నా జామ్ అయింది అనుకోండి, జామ్ అయితే సరే ఈ టూ వీలర్లో వచ్చి ఫోర్ వీలర్లో అయితే అట్లా ఇట్లా పోయి అండర్ బ్రిడ్జ్కి వెళ్ళిపోతారు. లారీలు కానీ బస్సులు అయితే ఏం చేయాలి చెప్పండి? లారీలు బస్సులకి అటు ఇటు అసలు తోవలేదు కదా.